హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఈరోజు మన కిచెన్లో క్విక్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే Capsicum Fry అయితే చూపించబోతున్నాను. అది కూడా స్టఫింగ్ చేసిన క్యాప్సికమ్ అనమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఎంతో టేస్టీగా ఈ ఫ్రై రెసిపీ అయితే చేశాను. చాలా కమ్మగా ఉంటుంది, సైడ్ డిష్గా చాలా బాగా ఉంటుంది. అలాగే డైరెక్ట్గా అన్నంలో కూడా కలుపుకొని తినే విధంగా కూడా ఉంటుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, ఆ ఫ్రై రెసిపీ ప్రాసెస్ ఏంటో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా పావు కేజీ క్యాప్సికమ్ అయితే తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకున్నాను అనమాట. ఈ క్యాప్సికమ్లోకి స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఒక 5 టేబుల్ స్పూన్స్ శనగపిండి అనమాట. ఇది నేను ఇంట్లో మరాడించుకున్న శనగపిండి అనమాట. ఇది మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. తీసుకున్న క్యాప్సికమ్కి 5 టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. పావు టీ స్పూను వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పౌడర్ అనమాట. ఒక స్పూను కారం వేసుకున్నాను. మనం తినే కారాన్ని బట్టి కారం కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కూడా పిండికి అంతటికి కూడా పట్టే విధంగా కలుపుకోవాలి. పిండికి అంతటికి ఆయిల్ అయితే పట్టించేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు క్యాప్సికమ్ తీసేసుకున్నాను. పైన తొడిమంతా కట్ చేసుకొని ఈ విధంగా 2 భాగాలుగా కట్ చేసుకోవాలి. స్టఫ్ చేసి చేస్తున్నాను కదా, అందువల్ల చిన్నవి దొరికితే తీసుకోండి, ఇంకా బాగుంటాయి అన్నమాట. నాకు పెద్ద సైజువి దొరికాయి. ఇప్పుడు ఇవన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ అంతటిని కూడా ఒక్కొక్కటి తీసుకొని ఇలా లోపలికి ప్రెస్ చేస్తూ పెట్టేసుకోవాలి. ఈ స్టఫింగ్ అంతా కూడా క్యాప్సికంలో కొంచెం తడి ఉంటుంది కాబట్టి తొందరగానే అంటుకుపోతుంది. నేను లోపల గింజలు అయితే తీయలేదు, మీకు నచ్చకపోతే గింజలు తీసేయండి. ఇప్పుడు ఈ విధంగా అన్ని కూడా పెట్టేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా అన్ని కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఆల్రెడీ ప్యాన్ పెట్టేసుకున్నాను. 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. వేసుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా ప్యాన్ లో పెట్టేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఇలా పెట్టేసుకున్నాను. లో ఫ్లేమ్ లోనే ఇదంతా కూడా కుక్ చేసుకోవాలి. అసలు హైలో కానీ మీడియంలో కానీ అస్సలు పెట్టొద్దు. మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని కొంచెం అదంతా మగ్గిపోయేంత వరకు ఒక 6-7 మినిట్స్ వరకు మూత తీయకుండా మగ్గించుకోవాలి. ఇప్పుడు అడుగున కొంచెము ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. క్యాప్సికంలో పెట్టిన స్టఫింగ్ అనేది పోదు, అలాగే పట్టుకుంటుంది. అందువల్ల భయపడాల్సిన అవసరం లేదు. టర్న్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే టర్న్ చేసుకున్నాను మొత్తం అన్ని కూడాను. టర్న్ చేసుకొని లో ఫ్లేమ్ లోనే మనము ఇలా చేసుకోవటం వల్ల శనగపిండి కూడా వేగుతుంది బాగా. హైలో కానీ మీడియంలో కానీ మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పిండి మాడిపోతుంది, చేదొస్తుంది అనమాట. అందుకని నిదానంగా లో ఫ్లేమ్ లోనే ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే క్యాప్సికమ్ అనేది బాగా కుక్ అయిపోయి ఈ పిండి కూడా బాగా వేగి చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఒకసారి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎన్నో ఎన్నో రకాలుగా ఈ క్యాప్సికమ్ కర్రీస్ని అయితే చేస్తుంటారు. కానీ ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇలా నేను చెప్పిన విధంగా మీరు ఇలా నిదానంగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నారనుకోండి, మన స్టఫింగ్ మాడిపోదు, ఇవి కూడా బాగా నిదానంగా కుక్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. చూసారు కదా, అన్నీ కూడా వేగాయి బాగానే. ఇప్పుడు వేగిన తర్వాత ఇప్పుడు మిగిలిన స్టఫింగ్ పౌడర్ని అయితే దీంట్లో వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూసారు కదా, ఎక్కడ మాడలేదు స్టఫింగ్ అనేది. ఇలా ఒక 2 మినిట్స్ అయితే మనం స్టఫింగ్ పౌడర్ వేసుకున్న తర్వాత స్టవ్ మీద ఉంచేసుకొని అంతా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరని అయితే వేసుకున్నాను. ఆప్షనల్ అనమాట కొత్తిమీర అనేది. 2 మినిట్స్ అయితే స్టవ్ మీద అలాగే ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా, టేస్టీ టేస్టీగా ఉండే క్యాప్సికమ్ స్టఫింగ్ ఫ్రై రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరే అంటారు చాలా బాగుందని. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. అన్నంలో డైరెక్ట్గా తినొచ్చు, లేదా సైడ్ డిష్గా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.